First of all I'm sorry, ఈ వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నందుకు. నేను ఆల్రెడీ ఓజీ naruto మూవీ మీద కరెక్ట్ ఆర్డర్ గురించి డిస్కస్ చేసా, అది పార్ట్ వన్లో ఉంది, ఇది పార్ట్ టూ. సో మీరు నా సజెషన్ ఏంటంటే మీరు పార్ట్ టూ చూసే ముందు పార్ట్ వన్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు naruto షిప్పుడెన్లో మొత్తం ఎయిట్ movies ఉన్నాయి. ఎన్ని ఎపిసోడ్ తర్వాత మూవీ చూడాలో నాకు మూవీ నేమ్ కింద మెన్షన్ చేస్తాను. First movie Naruto Shippuden the movie. అవును, మూవీ పేరే the movie. Second movie Bonds. Third movie The Will of Fire. Fourth movie The Last Tower. Fifth movie Blood Prison. Sixth movie Road to Ninja. Seventh movie The Last Naruto the Movie. O G Naruto, Naruto Shippuden వాటి movies మొత్తం naruto సిరీస్ అయిపోయింది అనే వాళ్ళకి ఒక movie extra bonus Boruto Naruto the movie, అది చూడండి, బాగుంటుంది. naruto ప్రతి మూవీ బాగుంటుంది, అది క్యానన్ అయినా లేదా ఫిల్లర్ అయినా చాలా బాగుంటాయి ఏవైనా. naruto Shippuden movies లో మీకు నచ్చిన మూవీ పేరు కామెంట్ చేయండి.